ఇక్కడికి విజిటింగ్ చేయడానికి వచ్చారనమాట వీళ్ళు. వీళ్ళతో ఒకసారి మాట్లాడి ఇక్కడ వాళ్ళకి ఏం నచ్చింది, అసలు ఏ కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చారనేది ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు సైదులు అండి.
ఓకే, ఇప్పుడు మార్నింగ్ వచ్చారా?
నేను 3 డేస్ ముందు వచ్చినాను.
ఓకే, 3 డేస్ నుంచి ఉన్నారు. ఇక్కడ మీకు ఏం నచ్చింది?
ఇప్పుడు మన ఆర్గనైజ్ ఫుడ్ నచ్చింది. మన పురాతన కాలంలో మన పెద్దల నాటి సీడ్స్ వీళ్ళు సేకరించి తెలంగాణకు పరిచయం చేస్తారు. ఇంతమంది స్టేట్కి వెళ్ళి బాగున్నాయి, ఫ్యూచర్లో బాగుంటాయని పెద్దలు చెప్తున్నారు. ఇక్కడ చూస్తే చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నాయి. ఇక్కడ దొరకని గింజలు కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఓకే, మీకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉందా?
చూసినాం, బాగుంది. వ్యవసాయం చేస్తానండి ఆల్రెడీ.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి అండి?
నేను దగ్గర దగ్గర 2012 నుంచి చేస్తున్నానండి. అంతకుముందుకు స్టడీ పర్పస్ ఉండే, అప్పటి నుంచి చేస్తున్నా మేడం.
ఈ Seed Festival అనే ఒక కాన్సెప్ట్ గురించి మీరు ఏం చెప్తారు? మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం మేడం, ఇట్లాంటి ఆర్గనైజేషన్ ముందుకు తీసుకుపోవాలని మా ఉద్దేశం మేడం. పాతకాలం పద్ధతులే బాగున్నాయని చెప్తాను మేడం నేను. ఈ హైబ్రిడ్కు దాన్ని ఏమంటారు మేడం, అరికట్టడానికి మంచి ఉదాహరణ అని చెప్పగలుగుతాం మేడం.
రైట్, thank you అండి. Thank you. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను నల్గొండ డిస్టిక్ మేడం, చింతపల్లి మండలం, దేవరకొండ తాలూకా మేడం.
ఓకే, నల్గొండ నుంచి వచ్చారు. ఓకే, నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రవీంద్ర గౌడ్ మేడం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చింతపల్లి మండల్ తక్కలపల్లి.
ఏ ఇంట్రెస్ట్తో, అంటే ఏం కొనడానికన్నా విజిట్ చేయడానికే వచ్చారా?
మేము చూడడానికి ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసిర్రు. ఇది మన ప్రకృతి వ్యవసాయం కోసం అంటే ఒక ప్రకృతి వ్యవసాయము వెనకటి సీడ్ విత్తనాలు చాలా దొరుకుతున్నాయని తెలిసి దాని గురించి అవగాహన కోసమని ఇక్కడికి వచ్చినాము. ఇప్పుడు తిరిగి చూసినాం, చాలా వరకు చూస్తే వెనకటి రకాలు అప్పుడు మేము తాతలు ముత్తాతల కింద పండించిన వడ్ల రకాలు చాలా చూసినాం.
ఓకే.
ఇంచుమించు 100 రకాల పైన వరి విత్తనాలు, అప్పుడు మన కూరగాయ విత్తనాలు చాలా వరకు చూసినాము. చాలా మంచిగా అనిపిస్తుంది మేడం ఇది చూస్తే.
ఈ Seed Festival కాన్సెప్ట్ అనేది మంచిదే అంటారా? ఎలా అనిపిస్తుంది మీకు?
ఇలాంటి కార్యక్రమాలు చేయాలి మేడం. ఈ కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది. ఇప్పుడు వెనకటికి మా తాతలు తండ్రులు ఇప్పటివరకు వాళ్ళకి ఏ జబ్బు లేదు, బీపీ షుగర్ లేవు. ఇప్పుడు మనం హైబ్రిడ్ రకాలు తిని ఇప్పుడు బీపీ షుగర్లు ఆల్రెడీ నాకు 35 ఏళ్ళకే బీపీ వచ్చింది.
ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు ఆసుపత్రి పాలు కావడం కన్నా ఇలాంటివి పెట్టుకొని ఇలాంటి మన ప్రభుత్వం ఇలాంటి దాన్ని ఎంకరేజ్ చేసి మన ఊర్లలో ప్రచారాలు చేసుకొని రైతులకు మోటివేషన్ చేసి ఇలాంటి వ్యవసాయ పద్ధతులు నేర్పిస్తే మన పబ్లిక్ అనేది చాలా వరకు ఆరోగ్యపరంగా బాగుంటుంది మేడం.
ఇక్కడ యూత్ కూడా వచ్చారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
రాకేష్.
ఏ ఇంట్రెస్ట్తో వచ్చారు? అంటే చూడడానికి ఏదైనా బై చేద్దామా, agriculture మీద మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఇక naturalfarming గురించి తెలుసుకుని వచ్చాం అనమాట. మెయిన్ సీడ్ ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది చెప్తున్నారు హైబ్రిడ్స్ ఎక్కువైపోతున్నాయి, సో దేశీయ విత్తనాలు ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి అంటే చూద్దామని వచ్చాను అనమాట.
ఓకే, ఏం నచ్చింది ఇక్కడ మీకు? స్పెషల్ అట్రాక్షన్ ఏదనిపించింది?
సో మన స్టేటే కాకుండా చాలా స్టేట్ నుంచి వచ్చారు. సో ఒక మనకి అరణ్య ఫస్ట్ టైం చూసాను ఇన్ని ఒక ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర 15 వెరైటీస్ ఆఫ్ కందులు ఉన్నాయి అనమాట. మన దగ్గర కందిపప్పు అంటే ఎప్పుడు ఎల్లోనే ఉంటుంది, ఇక్కడ బ్రౌన్ ఉంది, ఎల్లో ఉంది, చాలా రకాల కందులు చూసాను అనమాట. ఇన్ని మన తెలంగాణకు సంబంధించిన కానీ మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్ళాము, కొనుక్కొచ్చుకొని తింటున్నాం తప్ప అవన్నీ దేశీయ కందులే అంట. సో వాళ్ళ దగ్గర దేశీయ అన్ని ప్రతి వస్తువు అది దేశవాళీ సీడ్స్ ఉండే కాబట్టి it's very good experience. ఎప్పుడు నేను అంత ఎక్స్పీరియన్స్ చేయలే ఆ కందుల్లో కానీ వాటిలో. వాళ్ళు చెప్తున్నారు అన్నమాట, చిన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు మిల్స్లో ఏం ఆడించలేదంట, మొత్తం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినేవాళ్ళంట. సో ఆ ప్రాసెసింగ్ టెక్నిక్స్ కూడా చెప్తున్నారు, మేము చిన్నప్పుడు ఎలా తినేవాళ్ళము, ఇప్పుడు మిషన్లో వేస్తే మిషన్ ఎలా తింటే ఎలా ఖరాబ్ అయిపోతుందో మనకు మిషన్ ఎలా ఖరాబ్ అయిపోతుందని చెప్తున్నారు అనమాట వాళ్ళు.
ప్రెజెంట్ ఉండే యంగ్ జనరేషన్కి ఈ farming గురించి ఎలాంటి అవేర్నెస్ రావాలని మీరు అనుకుంటున్నారు?
మేము మనం తినే ఫుడ్ ఎంత న్యూట్రిషన్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం తినే ఫుడ్ అంతా ప్రాసెస్ ఫుడ్, దాంట్లో ఎటువంటి ఫైబర్ కానీ న్యూట్రియంట్స్ ఏమీ లేవు, అంతా జంక్ ఫుడ్ అయిపోయింది. కాబట్టి బెటర్ మనం బ్యాక్ టు వెళ్ళి మన ఫాదర్స్ ఫోర్ ఫాదర్ ఏం తిన్నారో ఆ ఫుడ్ మనం తినగలిగితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. లేదంటే మళ్ళీ రొటీన్, మళ్ళీ లేట్ ఏజ్లో మళ్ళీ మన డయాబెటిక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మళ్ళీ మనం విత్తనం మనం కాపాడుకొని అదే విత్తనం మనం మళ్ళీ తీసుకురాగలిగితే కానీ మన ఆరోగ్యం మళ్ళీ మన చేతిలో ఉంటుంది. సేమ్ మనం అనుకుంటాం కదా, మన తాత 100 ఇయర్స్ బతికారని చెప్పుకుంటున్నాం, ఇప్పుడు ఎవరు బతకట్లేదు, కారణం ఆ ఫుడ్ వల్లే కేవలం. సో ఆ ఫుడ్ మనం మళ్ళీ గెట్ బ్యాక్ చేసుకుంటే తప్ప మనం మళ్ళీ అలా హెల్తీగా ఉండలేం.
ఇప్పుడు మనతో గవర్నమెంట్ సిటీ కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అయితే ఉన్నారు. అండ్ ఇలాంటివి వింటున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది కదా, స్టూడెంట్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్కి రావడం, ఇంకా యంగ్ జనరేషన్లో అవేర్నెస్ రావాలని మనం ఇందాకటి నుంచి మాట్లాడుకుందైతే అదే అనమాట. ఇప్పుడు వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. హాయ్, ఎందుకు వచ్చారు అసలు?
హాయ్.
మీకు ఏ ఇంట్రెస్ట్తో వచ్చారు ఈ Seed Festival కి?
మాకేంటంటే మనకి నాన్న వాళ్ళకి 50 ఏజ్ రాగానే వాళ్ళందరికీ షుగర్స్, బీపీస్ అవన్నీ వస్తున్నాయి. BT cotton and golden rice ఇవన్నీ ఏంటంటే జీన్ మోడిఫికేషన్ ద్వారా కొత్తగా చేసిన క్రాప్స్ ఇవన్నీ. సో అప్పట్లో ఎలా నాన్న వాళ్ళు రైస్ని దంచుకొని దాన్ని తినేవాళ్ళు కదా తౌడు లాగా. ఇప్పుడు ఏంటంటే మొత్తం పాలిష్ చేసి అది తినడం వల్ల మొత్తం బ్యాక్ పెయిన్స్ కానీ కాల్షియం తగ్గిపోయి ఇలా వస్తుంది కదా. ఇక్కడికి వచ్చాక మేము తెలుసుకుంది ఏంటంటే త్రో బ్యాక్ మనం ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తే ఆ ఫుడ్ వాళ్ళు ఎందుకంత స్ట్రాంగ్ ఉన్నారు మన నానమ్మ వాళ్ళు అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్. ఇక్కడికి వచ్చాక మేము చాలా నేర్చుకున్నాం. ఏంటంటే ఓల్డ్ ఫుడ్ వాళ్ళు ఎలా ఉండేవారు, మాకు మంచిగా అనిపించింది, ఒక ఎక్స్పీరియన్స్, గుడ్ ఎక్స్పీరియన్స్.
అసలుకి మాకు ఇక్కడ వచ్చేంత వరకు కూడా తెలీదు ఇన్ని varieties of rice, seed, cereals, pulses ఉంటాయని. ఇక్కడ వచ్చాక చాలా వెరైటీస్, ఒక్కొక్క రైస్లోనే ఇన్ని వెరైటీస్ ఉంటాయని తెలీదు. ఇంకా చాలా సెషన్లో కూడా Seed Festival లో చాలా బాగా మాకు ఇంకా చాలా బాగా చెప్పారు. అసలుకి ఫస్ట్ వాళ్ళు ఎలా ఉంటుండే, వాళ్ళు మా నానమ్మ ఏజ్ వాళ్ళు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఏం లేవంట. మేము కొంచెం వాక్ చేసే వరకే we feel <laughs> ఆ! కాళ్ళు నొప్పులు అంటారు. వాళ్ళైతే చాలా స్ట్రాంగ్‌గా ఉంటారు. వాళ్ళంతా మనం ఉండలేం. వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా వాళ్ళు అస్సలకి అలసిపోరు. అలా అని మంచిగా చెప్పారు. మేము ఎంత కూడా వర్క్ చేయలేము. ఎంత వర్క్ చేసినా అలసిపోతాం. వాళ్ళు చాలా మంచిగా చెప్పారు. వాళ్ళు ఎలా ప్రిజర్వ్ చేస్తారు సీడ్స్‌ని, వాళ్ళు ఎట్లా ఫార్మ్ చేస్తారు, అవన్నీ మాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారనమాట.
ఏం చదువుతున్నారు అసలు మీరు? ఫస్ట్ అది అడగలే నేను.
BSc final year ma'am.
Okay, ఏం నచ్చింది ఇక్కడ మీకు?
ఇంకా 1 మంత్లో ఎగ్జామ్.
స్పెషల్ అట్రాక్షన్ ఏదనిపించింది?
ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ సీడ్స్‌ని మేము తెలుసుకున్నాము. అండ్ వెరైటీ ఆఫ్ వెజిటబుల్స్‌కి ఇట్లా తెలుసుకున్నాం. మాక్సిమం ఎన్ని కైండ్స్ ఆఫ్ వెజిటబుల్స్ ఉంటాయని మాకు తెలీదు ఇక్కడికొచ్చాక. సో, మేము ఈ విజిట్‌తో చాలా బెనిఫిట్ పొందాము. This all credits the cost to my sir. <chuckles> Sir చెప్పడం వల్ల మేము ఇక్కడికొచ్చాము. Thank you sir for giving this opportunity. And మేము చాలా హ్యాపీగా ఉన్నాం మ్యామ్, ఇన్ని కైండ్ ఆఫ్ వెరైటీస్ తెలుసుకోవడం. అండ్ మేము ఇక్కడికి వచ్చి 2 డేస్ అయింది. ఫుడ్ గిట్లా చాలా డిఫరెంట్‌గా ఉంది. మేమైతే మోస్ట్‌లీ ఇక్కడ కైండ్ ఆఫ్ ఫుడ్‌కి చాలా అట్రాక్ట్ అయిపోయాము. And values
ఇక్కడ వాలంటీర్ సర్వీసింగ్ కూడా చేయడానికి
ఓకే, వాలంటరీ సర్వీసింగ్ చేయడానికి వచ్చారా?
yes ma'am.
ఎలా అనిపించింది మరి?
మంచి ఎక్స్‌పీరియన్స్ మ్యామ్. ఇంకా ఎవరితో ఎలా మాట్లాడాలి? ఏంటి? కన్వర్జేషన్ ఎలా ఉండాలి బయట? అలాంటివన్నీ తెలుసుకున్నాం.
ఇక్కడ ఓన్లీ తెలంగాణే కాకుండా
మోరల్ వాల్యూస్ ఆల్సో తెలుసుకున్నాం.
అదే కాలేజ్ నుంచి మనతో బాటనీ ప్రొఫెసర్ గారు ఉన్నారు. మరి సార్ మాటల్లో విందాం ఒకసారి. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం. Doctor Nagaraju, professor of botany from Government City College, Hyderabad. We feel proud to be here. We are, as a botanist, we are seeing these many varieties of the seeds and traditional varieties of the seeds and old varieties of the seeds. Because of biotechnology, because of modernization, so many varieties. Actually, our India is a seed bowl. Especially our AP Telangana is a seed bowl of India. That all the new old varieties, actually 20,000 varieties of rice ఉండేది మన దగ్గర. అలాంటిది హైబ్రిడేషన్ వచ్చి 2-3 వెరైటీస్కే మనం పరిమితమయ్యే పరిస్థితికి వచ్చేసాం. మన చాలా మంచి మంచి రోగాలు నయం చేసిన black varieties, brown varieties, orange varieties, వేరు వేరు రకాల రైస్ని, మంచి పోషకాలు ఉన్నటువంటి, ప్రోటీన్స్ ఉన్నటువంటి రైస్ని కోల్పోయి ఇప్పుడు కేవలం స్టార్చ్కే పరిమితమైన రైస్కి అంకితం అవుతున్నాం. అదేవిధంగా మన యొక్క చిరుధాన్యాల్ని మనం కోల్పోయే పరిస్థితికి వచ్చాం. ఈ మధ్య మన గొప్ప గొప్ప వ్యక్తులు వాటిని మళ్ళీ బయటికి తీయడం ద్వారా మళ్ళీ చిరుధాన్యాలను తినే పరిస్థితికి వచ్చేసాం మనం. అలాంటి మన దగ్గర ఉన్నటువంటి ధాన్యాలు మనం వెలికి తీయాలి. ఫారెన్, వెస్టర్న్ బయట నుంచి వచ్చినట్టు కాకుండా ఇండిజినస్ మన సాంప్రదాయబద్ధంగా మన ప్రాంతంలో సాంప్రదాయబద్ధంగా పండించినటువంటి పంటలు మనం తింటే మన ఆరోగ్యం సర్వదా సౌఖ్యంగా ఉంటుంటుంది. మనం అందరం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇలాంటి వెరైటీస్ అన్ని చూడడం వల్ల, యంగ్ జనరేషన్ ఇలాంటి వాటిని చూడడం వల్ల పాతకాలంలో ఇన్ని వెరైటీస్ ఉండేవా, మన దగ్గర ఇంత సంపద ఉందా, ఇంత విత్తన సంపద ఉందా, ఇంత విత్తన భాండాగారం ఉందా అనేది తెలుసుకోగలిగేటువంటి అవకాశం మన CGR వాళ్ళు, హెల్త్ సెంటర్ వాళ్ళు కల్పించారు.
దానికి మేము చాలా అన్యదా రుణపడి ఉంటాం. సీజీఆర్తో మేము గత 10 సంవత్సరాల నుంచి కొలాబరేషన్లో వర్క్ చేస్తున్నాము. దానిలో భాగంగా మా యొక్క BSc final year students అదే బోటనీ స్టూడెంట్స్గా ఇక్కడ Seed Festival అనగానే సంతోషంగా వాళ్ళు రావడం జరిగింది. మేమందరం వీళ్ళకి కోఆపరేట్ చేయడం, సీడ్స్ వేరే వెరైటీస్ ఆఫ్ సీడ్స్ని డాక్యుమెంటేషన్ చేయడము, ఎక్కడెక్కడ ఎలాంటి వెరైటీస్ ఆఫ్ సీడ్స్ పండుతున్నాయి, ఎవరెవరు ఏ సీడ్స్ కలెక్ట్ చేశారు వాటిని కూడా మనం కలెక్ట్ చేయడం జరుగుతుంటుంది. రకరకాల విత్తనాల వెరైటీస్, సీడ్స్ వెరైటీస్ని మనం చూడగలుగుతాం. రకరకాల పండ్ల వెరైటీస్ని, రకరకాల కూరగాయల వెరైటీస్ని, మనకు రైస్ వెరైటీస్ని, గోధుమల వెరైటీస్ని, చిరుధాన్యాల రకాలు అన్నిటిని మనం చూడగలుగుతున్నాం. అదేవిధంగా కొన్ని రోగాలు నయం చేయడానికి ఉన్నటువంటి రకరకాల మనం రైస్ని కూడా చూడగలిగాం. వెదురు బియ్యాన్ని కూడా చూడగలిగాం. వెదురు బియ్యాన్ని ఇంతవరకు చూడలేదు, ఇక్కడ మాత్రమే చూడగలిగాం. అలాంటి ఓల్డ్ ట్రెడిషనల్ వెరైటీస్ని చూడడం మనకు యాక్చువల్గా ఈ సీడ్ బ్యాంక్స్ ఉన్నాయి. మనకు శాస్త్రీయబద్ధంగా కూడా ఎన్బిఆర్ అయింది, National Bureau Seed Research Institute ఉంది, రైస్ రీసెర్చ్ మన రాజేంద్రనగర్లో ఉంది, న్యూఢిల్లీలో ఉంది, ఎన్బిఆర్ఐ ఉంది, ఎన్బిపిజిఆర్ ఉంది, National Bureau of Plant Genetic Resource అంటారు. జెనెటిక్ రిసోర్స్ అంటే సేవ్ చేయడానికి మన దగ్గర ఇట్లాంటి ఓల్డ్ ట్రెడిషనల్ వెరైటీని మళ్ళీ భవిష్యత్ తరాలు ఎలాంటి నష్టం జరిగినా, ఎలాంటి కాలమిటీస్ ఏమైనా కూడా వాటిని రక్షించడం కోసం మనం ఆర్కిటిక్, అంటార్కిటిక్లో కూడా మనం విత్తనాలు భద్రపరచడం జరుగుతుంటుంది, సీడ్ బ్యాంక్గా భద్రపరచడం జరుగుతుంటుంది. అలా కాకుండా వీళ్ళు సాంప్రదాయబద్ధంగా వీళ్ళ పల్లెలలో కూడా వీళ్ళు భద్రపరుస్తున్నారని తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వెరైటీస్ని మనం పండించుకోగలిగితే, ఇలాంటి వెరైటీస్ మంచి పాత వెరైటీస్, సాంప్రదాయ వెరైటీస్ మనం తినగలిగితే మన ఆరోగ్యం అంతా బాగుంటుంటుంది. ఇప్పుడు 30 సంవత్సరాలకే బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ అన్నీ రావడానికి కారణం మనం తినే హైబ్రిడ్ వెరైటీస్, మనం తినే full of pesticide spray చేసినటువంటి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ హెవీగా వాడినటువంటి వాటి తినడం వల్ల ఆ పెస్టిసైడ్స్ మనలో పేరుకుపోయి జాయింట్ పెయిన్స్ రావటము, మనకు ఆర్థరైటిస్, రకరకాల థైరాయిడ్ రావటము, షుగర్ రావటము, బీపీ రావటం, ఇవన్నిటి కారణమవుతుంది. అలా కాకుండా organic సహజ సిద్ధంగా పండించినటువంటి తక్కువే పంటే రావచ్చు. గ్రీన్ రెవల్యూషన్ పుణ్యమాని, గ్రీన్ రెవల్యూషన్ ఒక విధంగా లాభం అనుకుంటాం, కానీ గ్రీన్ రెవల్యూషన్ వల్ల మన యొక్క విత్తన సంపద చాలా కోల్పోయాం. గ్రీన్ రెవల్యూషన్ వల్ల కేవలం 3-4 రకాల విత్తనాలు మాత్రమే మనం వాడుతున్నాం, మిగతా వెరైటీస్ అన్నీ అంతరించిపోయే స్థాయికి వచ్చాయి. కానీ చాలామంది పల్లె ప్రజలు వీటిని భద్రపరుస్తున్నారంటే మాకు అదే వృక్షశాస్త్ర నిపుణుగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా విత్తనాలు భద్రపరచడం, తక్కువ పంట అయినా పర్వాలేదు, ఆరోగ్యమైన పంటను కొంచెం తిన్నా చాలు, ఎక్కువ పంట పండియాలి, అధిక దిగుబడి రావాలి, అధిక లాభాలు పొందాలనే ఉద్దేశంతో బీటీ వెరైటీస్ని తీసుకొచ్చి మన సాంప్రదాయ పంటల్ని మనం నష్టపోతున్నాం. అదే చూడండి, మన ఒంగోలు గిత్తని అమెరికా వాడు పేటెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన వేపని, మన సహజసిద్ధంగా మన దగ్గర ఉన్న వేపని మనం పట్టించుకోకుండా ఉండడం వల్ల యూఎస్ వాడు పేటెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన దగ్గర ఉన్న పసుపు, మన సహజసిద్ధంగా మన సాంప్రదాయబద్ధంగా మనం వాడేటువంటి పసుపుని అందరూ ఫారెన్ కంట్రీస్ పేటెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనం దాని గురించి అవగాహన కల్పించలేదు, ప్రజలు అవగాహన కల్పించలేదు, మనం దాన్ని ఉపయోగించినట్టు ఎక్కడ గ్రంథాలలో లిఖించబడలేదు.
కాబట్టి ఇలా ఓల్డ్ వెరైటీస్ని సహజ సిద్ధంగా సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి వాటి అన్నిటిని మనం గ్రంథాలకు లిఖించేసి దీన్ని దీనికి వాడతాము అని ఒక శాస్త్రీయబద్ధంగా పేపర్ లాగా, పబ్లికేషన్ లాగా, బుక్స్ లాగా రిలీజ్ చేస్తే మన సాంప్రదాయమైన వెరైటీస్ని మనం కాపాడుకోవచ్చు. ఇన్ ఫ్యూచర్లో ఒక్క వెరైటీని భద్రపరిచిన మనం బిలియన్ డాలర్స్ సంపాదించేటువంటి పరిస్థితికి వస్తాం. ఒక్క వెరైటీ, ఒక గోల్డెన్ రైస్ వెరైటీస్ని ఒక్కదాన్ని మనం భద్రపరచగలిగితే వేరే ఏ కంట్రీలో లేనటువంటి ఆ వెరైటీస్ని మనం అందరికీ సప్లై చేయగలిగితే అట్లా కొన్ని కోట్లు కోట్లలో సంపాదించే పరిస్థితికి వస్తాం. ఈ బీటీ బ్రింజాలకు బదులుగా మన సహజ సిద్ధమైన వంకాయను మనం భద్రపరచగలిగితే సహజమైన వంకాయలో ఉన్నటువంటి ఆ పోషకాలు ఆ నడుము నొప్పిని తగ్గించగలుగుతాయి. కానీ ఇప్పుడు ఉండే బీటీ కాటన్ వాడితే నడుము నొప్పులు వస్తున్నాయి, ఆపోజిట్ అయిపోతుంటుంది. ఎందుకంటే హై ఈల్డింగ్ రావాలనే ఉద్దేశంతో దాని జీన్ మార్పిడి చేస్తున్నాం, దానివల్ల చాలా నష్టాలకు గురి కావాల్సి వస్తుంటుంది. కాబట్టి సాంప్రదాయమైనటువంటి వీటిని విత్తనాలను కాపాడుకోవాలి మనం. మన భవిష్యత్ తరాలకి సాంప్రదాయ విత్తనాలను అందించగలగాలి, ఆరోగ్యాన్ని అందించగలగాలి, రైతులకు కూడా మంచి సౌఖ్యతని, లాభాన్ని చేకూర్చిన వాళ్ళం అవుతాం.
ఎన్నో విషయాలు తెలుసుకున్నాం, ఎన్నో చిరుధాన్యాల గురించి తెలుసుకున్నాం, పంటల గురించి తెలుసుకున్నాం, అసలు ఆ వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత ఏంటి అని తెలుసుకున్నాం. ఇప్పుడుండే జనరేషన్కి, అంటే నేను కూడా మా జనరేషన్కి అవేర్నెస్ అనేది లేదు ఈ వ్యవసాయం మీద. ఇలా మనం చూసాం కదా, డిగ్రీ కాలేజీ నుంచి కానీ ఆ మిగతా అమ్మా నాన్నలు చెప్పడం వల్ల కానీ ఎట్లాగైనా సరే వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ఈ organic farming మీద, ఆ ప్రకృతి వ్యవసాయం మీద అవేర్నెస్ తెచ్చుకొని ఇట్లా ఇంకా దీన్ని ఎంకరేజ్ చేయాలి ఇంకా ఫ్యూచర్లో అని చెప్పి నేనైతే చాలా గట్టిగా బలంగా కోరుకుంటున్నాను. ప్రకృతి వ్యవసాయం ఏదైతే ఉందో దీని మీద ఇంకా అవేర్నెస్ వచ్చి ఆ మొత్తం సొసైటీ మారాలి అని చెప్పి నేనైతే మా Mega9TV తరపు నుంచి అయితే కోరుకుంటున్నాము. Thank you.